రాయదుర్గంలో ఉగ్ర కలకలం, NIA సోదాలు, సాఫ్ట్వేర్ ఇంజనీర్ అరెస్ట్. రాష్ట్రంలో NIA దాడులు కలకలం రేపాయి. అనంతపురం జిల్లా రాయదుర్గం పట్టణంలోని ఆత్మకూరు వేదిక చెందిన రిటైర్డ్ హెడ్ మాస్టర్ అబ్దుల్ ఇంట్లో NIA అధికారులు సోదాలు చేశారంట. ఆయన కుమారుడు సోహెల్ను అదుపులోకి తీసుకున్నారు. బెంగళూరులోని ఓ సాఫ్ట్వేర్ కంపెనీలో పనిచేస్తున్న సోహెల్ ఎస్బీఐ ఖాతాకు ఇటీవల అధిక మొత్తంలో నగదు జమ కావడంతో దానిపై NIA అధికారులు విచారణ జరిపారంట. బెంగళూరు రామేశ్వరం కేఫ్ పేలుడు కేసులో నిందితుల కోసం గాలిస్తున్న NIA రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ దాడులు నిర్వహించినట్లుగా తెలుస్తోంది. రామేశ్వరం పేలుడు నిందితులతో సోహెల్కు సంబంధాలు ఉన్నాయంట. ఎక్కడ టెర్రరిస్టుకు సంబంధించినటువంటి వార్తలు వచ్చినా, ఉగ్రవాద కోణాల్లోకి సంబంధించిన ఘటనలు జరిగినా మన తెలుగు రాష్ట్రాలకు లింక్ ఉండడం అనేది నిజంగా శోచనీయం. ఇక్కడ ఉన్నటువంటి పాలకులు ఏం పని చేస్తున్నారో, అధికారులు ఏం పని చేస్తున్నారో అర్థం కావట్లా. ఈ క్రమంలోనే అంత పెద్ద మొత్తంలో నగదు అతని ఖాతాలోకి వచ్చినట్లుగా NIA భావిస్తోంది. దీంతో సోహెల్ను అదుపులోకి తీసుకున్న NIA అధికారులు విచారణ నిమిత్తం తమ వెంట తీసుకువెళ్ళినట్లుగా తెలుస్తోంది. అంతకుముందు అతన్ని రాయదుర్గం పోలీస్ స్టేషన్కు తరలించి ఉగ్రవాదులతో సంబంధాలపై ప్రశ్నించారు. కాగా గతంలోనూ NIA అధికారులు అనంతపురంలో అనుమానితుల ఇళ్లల్లో సోదాలు నిర్వహించారు. ఉగ్రవాదులతో సంబంధాలున్నాయనే ఆరోపణలపై కొందరు అదుపులోకి తీసుకుని ప్రశ్నించారు. ఇప్పుడు మళ్ళీ రాయదుర్గంలో సోదాలు చేయడంతో రాష్ట్రంలో కలకలం రేగింది. అంటే ఇందులో ఇంకొక వార్త ఏంటంటే, నా దగ్గర ఉన్నటువంటి స్క్రీన్ షాట్ ఒకటి చూస్తా. సాఫ్ట్వేర్ ఇంజనీర్ అని అంటున్నాం. గతంలో కూడా ఒక పిల్లాడు నేను ఐసిస్లో చేరతా, నేను ఆడతా, నేను ఆడతా అన్నట్టు నేను ఐసిస్లో చేరతా, నేను వెళ్తా, తప్పేంటి అని ఇలా మాట్లాడాడు. వీళ్ళందరి పుర్రెలు ఎవరు మారుస్తున్నారు? ఇది మనం అబ్జర్వ్ చేయాలి. కేవలం ఖురాన్ని చదివినంత మాత్రాన వీళ్ళు ఇలా మారిపోతున్నారు అనేది రాంగ్ వెర్షన్. ఖురాన్ను చదవడం వల్ల కాదు వీళ్ళంతా కూడా. ఖురాన్లో ఉన్నటువంటి విషయాల్ని వక్రీకరించి లేదా కొన్ని కొన్ని ఐసిస్ లాంటి కొన్ని ఉగ్రవాద సంస్థలు తయారు చేసినటువంటి షరియత్ పేరిట కొన్ని పుస్తకాలు, ఇప్పుడు దాన్ని ఏమంటారు, విప్లవ పుస్తకాలు లాగానే ఇవి కూడా అవి ఉండి పదే పదే రుద్దించి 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 తద్వారా ఇలా తయారు చేస్తున్నారు అనేది ఒక వెర్షన్, ఒక పాయింట్ ఆఫ్ వ్యూలో మనం ఆలోచిస్తే. అలాగే ఉగ్రవాదం చాలామంది మానవతావాదులు మాట్లాడుతూ ఉంటారు, ఉగ్రవాదం పేదరికం వల్ల వస్తుంది అని చెప్పి. నిన్ననే ఒక ఎడిటోరియల్ ఆర్టికల్ చూసిన, అది మీకు మళ్ళీ చదివి వినిపిస్తే అది చెత్త ఎందుకు మాకు వినిపిస్తున్నారు అంటారని చెప్పి మీకు వినిపించలే. అందులో ఒక మేధావి రాశాడు, ఉగ్రవాదానికి కారణం పేదరికం, అణచివేత అని రాస్తున్నాడు. ఉగ్రవాదానికి కారణం అదా? అది మతానికి సంబంధించినటువంటి థింగ్ అది. ఇప్పుడు ఈ అనంతపురం జిల్లా రాయదుర్గంలో సాఫ్ట్వేర్ ఇంజనీర్ సోయల్, ఈ సోయల్ సాఫ్ట్వేర్ ఇంజనీర్. మరి వీళ్ళ పుర్రెలు ఏమవుతున్నాయి? ఎవరు మారుస్తూ ఉన్నారు? ఎవరు ఏం మారుస్తూ ఉన్నారు? దేశానికి వ్యతిరేకంగా వీళ్ళందరినీ ఎవరు తయారు చేస్తూ ఉన్నారు? అలాగే ఇక్కడ ఉన్నటువంటి వ్యవస్థ ఇప్పుడు NIA వచ్చేదాకా, ఇంటెలిజెన్స్ అప్రమత్తం చేసేదాకా, మరి ఇక్కడ ఉన్నటువంటి పోలీస్ శాఖ ఏం చేస్తుంది? సిసిఎస్ ఏం చేస్తుంది? మరి ఆ సిసిఎస్లో ఉన్న ఒక ఏసీపీ దొరికాడు కదా. మరి అలాంటి పరిస్థితుల్లో మరి ఉగ్రవాదులు వస్తారు, పోతారు.
హైదరాబాదు, వరంగల్లు, కర్నూలు, గుంటూరు, ఒకటి కాదు, ఇలా ఎక్కడ చూసుకున్నా ఈ స్లీపర్ సెల్స్ అనేవి ఉన్నాయి. వీటిని పట్టుకొని ఎక్కడికక్కడ అదేదో యముడు సినిమాలోని సూర్య ఎలాగైతే సినిమాలు చేస్తారో, ఇప్పుడు అట్లా కాకపోయినా అందులో సగభాగమైనా సరే ఒక్కొక్కడిని వెంటబడి తొక్క తీసి లోపల వేయాలి. అప్పుడు కొంచెమైనా సరే ఆ భయంతోనో భయానికైనా లొంగాలా, లేకపోతే వాళ్ళ భావజాలానికి సంబంధించి విరుగుడు మంత్రమైనా వేయాలి. అది పెద్ద ప్రాసెస్. అట్లీస్ట్ భయమన్నా పెట్టాలి కదా చట్టపరిధిలో.